ఊర్మిళ, ఊర్మిళ, ఈ బీరువా పదివేలు పెట్టినావా? నువ్వు ఇట్లా తీసినావే?
నాకు తెలియదు అత్తమ్మా, నేను తీయలేదు.
అయ్యో, నువ్వు తీయలేదా? మరి ఎవరు తీసిండ్రిగా?
ఎందుకు అత్తమ్మ గంతగానం భయపడుతున్నావు? ఆయన ఇట్లా తీసిండేమో. అయినా నువ్వు ఏడబెట్టినావు నీకు గుర్తులేదా?
నాకెందుకు గుర్తులేదే, మొన్ననే పెట్టిన పదివేలు. ఆయన వాడెందుకు తీస్తాడు? నన్ను అడగంది ఒక్క రూపాయి కూడా తీయడు వాడు. అయ్యో రామా, ఏడవైనట్టు ఉన్నదే మనం ముగ్గురం అయితే, ఏడవైనట్టు ఏడ ఇది. అయ్యో రామా, ఉన్నోళ్ళమే ముగ్గురం అయితే ఏడు పోతాయి పైసలు పదివేలు. దేవుడా రామా, ఏడవా ఏడమాయమాయ పైసలు.
అయ్యో ఏడవకత్తమ్మా, ఎటు పోవుతాయి అవి?
అయ్యో,
ఏడవకత్తమ్మా, దొరుకుతాయి. నువ్వు ఏడబెట్టినావో ఏడ చూసినావో అసలు.
నేను పెట్టింది గుర్తే ఉంది, బీరువాలనే పెడితే నీ చీర నా చీర ఒకటే, దాని చీర కింద పెట్టిందే నేను. అయ్యో అయ్యో రామా,
ఉంటాయి అత్తమ్మ, ఏడవకు. ఆయన వచ్చినాక అడుగుదాంతి, ఆయన ఇట్లా తీసిండేమో అవసరం వచ్చి.
వాడు తీయడే, నన్ను అడగంది ఎట్లా తీస్తాడే వాడు. అయ్యో రామా శంకరా,
నువ్వు ఏడవకత్తమ్మా.
గిట్ల మాయ మాయ పదివేలు పెడితే ఏడ పోతాయి, ఎట్లా పోతాయి? అయ్యో రామా శంకరా, ఏడ దొరకాలే ఎట్లా?
పోయావా? ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావే? ఏమన్నా మా అవ్వ నువ్వు ఎందుకు ఏడుస్తుంది?
నేనేమన్నాను? నేనేమనలేదు.
నువ్వు ఏమన్నా ఏడుస్తుందా? ఏమన్నావు అసలు? ఏమైనావా?
ఇంట్లో పైసలు పోయినాయిరా, పదివేలు పెడితే బీరువాలా.
పదివేలు పోయినాయా?
మేము నువ్వే తీసినా కావచ్చు అనుకున్నాం.
నేనెందుకు తీసిందే? మా అవ్వని అడగంది ఒక రూపాయి కూడా తీయా, పదివేలు తీస్తానే.
నువ్వు తీయలేదా? మరి ఇంకెవరు తీసిర్రు?
అంటే ఇటు నువ్వు తీయలేదు, ఇటు అది తీయలేదు, మరి ఎవరు తీసినట్టు? మరి ఎటు పోతాయి? ఒక్క రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, పదివేలు. అయ్యో రామా, ఎన్ని రోజులు కట్టం చేస్తే రావాలి? అయ్యో,
పోయావా నువ్వు ఊకే, నువ్వు అసలు పైసలు ఎడబెట్టినవే? మంచిగా చూసినావా?
నీ మంచిగా చూసుడు పాడుగాను, మీరు అంత లెంకులాడినా ఏడు దొరుకుతలేరా? అయ్యో,
పోయావా నువ్వు బీరువాలో పెట్టలేదు కావచ్చే, మర్చిపోయి ఎడబెట్టినావు. నువ్వు ఏడవకే, ఇంట్లో ఉంటే ఏడికి పోతుంది. పోయావా నువ్వు ఏడవకే, ఇంట్లో మంచిగా తెల్లారు తప్ప ఏడున్నాయో లేవు.
ఇంకేడ దేవులాడాలరా, మొత్తం దేవులాడితే.
అరే దాయ నువ్వు నువ్వు ఏడబెట్టినావు వేరే మర్చిపోయి ఇందా.
అయ్యో, అంత దేవులాడినా.
హలో, ఏమైందిరా? పైసలు రెండు రోజులలో తీసుకొస్తా అంటివి, నాలుగు రోజులు ఇంకా రావారా? పైసలు వేయనట్టు మా అత్తమ్మలకు తెలిసిందిరా, ఏడుతుర్రు, ఇల్లంతా లెంకుతుర్రు. అరే నువ్వు మళ్ళీ తీసుకొస్తా అంటేనే కదరా నీకు ఇచ్చిన.
ఏమే ఉన్నావా?
అరే తమ్మి, నీ పరువు పోతుందంటే కదరా ఇచ్చిన నేను, ఇక్కడ నా పరువు అయితే అట్టుంది. నా మొగానికి మా అత్తమ్మ తెలకుంటే ఇచ్చిన దొంగతనంగా. నువ్వు జల్దీ తీసుకురా. అరే నువ్వేం చేస్తావు నాకు తెలియదురా, నా పైసలు నాకు కావాలి అంతే.
ఎంత పని చేసినవే? మాకు తెలియకుండా మీ తమ్మిని అవసరానికి పైసలు ఇస్తావు. ఎవరిని దొంగని చేద్దాం అనుకున్నావే? మా ఏమన్నా నీ సంగతి ఇట్లా కదా. నడు నడు నడుదాను నడు. నీ సంగతి ఇట్లా కాదా నిన్ను గిట్ల తయారైనావే? అవా పోయావా ఇట్రా.
ఏమైందిరా? ఏమన్నావురా దాన్ని?
దీన్ని కొట్టుడు కాదే, సంపి బొంద పెట్టాలి. ఇదే తీసిందా పదివేలు
ఏందే నువ్వు తీసినవా? నేను అడిగితే నువ్వు తీయలేదంటివి కదనే. నీకేం అవసరమే పైసలు?
మళ్ళీ తమ్మినికి ఇచ్చింది అట్నే.
మన ఇంట్లో దొంగతనం చేసి మీ తమ్మునికి ఎందుకు ఇచ్చినవే?
ఇంకా మిడిగుడ్లు వేసుకొని చూస్తున్నావేందే? వానికి ఎందుకు ఇచ్చినావు? ఏం అవసరం? బెల్లం కొట్టిన రాయలు అట్నే ఉంటాయిందే. చెప్తావా చెప్పవే?
చెప్తా.
చెప్పు మరి.
మొన్న మా తమ్ముడు ఏడ్చుకుంటూ ఫోన్ చేసిండు, అక్క ఐపీఎల్ బెట్టింగ్ పెట్టి పదివేలు పోగొట్టుకున్నని, వాడు ఇంటికి వచ్చి ఇజ్జతిత్తా అంటాడు, అయ్యకు వెళ్తే కొట్టి చంపుతాడని అంటే మన దగ్గర ఉన్న పదివేలు ఇచ్చిన, వాడు మళ్ళీ తీసుకొచ్చి రెండు రోజులు ఇస్తా అన్నాడు. అవి తీసుకొచ్చి ఎప్పటి లెక్క పెడదాం అనుకున్నా, ఆ వాడుకు ఏమో నాలుగు రోజులైనా ఇయ్యలేడు ఇంకా.
పోయే నువ్వు కూడా మీ అవ్వగారింటికి మీకు ఆ పైసలు తీసుకొని వస్తావు నువ్వు ఇంట్లోకు. నడుపో.
ఏం మాట్లాడుతున్నావురా? గాయంత దానికే అవగారింటుకోమంటావారా? అయినా నీకన్నా బుద్ధి లేదా? ఏ ఇంకా బెట్టింగ్ పెట్టడానికి పైసలు ఇస్తావే ఒక్క మాట చెప్పకుండా?
పోయావా ఇట్లాంటి వాళ్ళు ఇంట్లో ఉంచుకోవద్దే, ఎలా పట్టాలి? ఇవాళ పదివేలు పోయినాయి, రేపు యాభై వేలు పోతాయి. గివే నాలుగుట్ల పనులే. మీ తమ్ముడు సక్కనుడని వానికి ఇచ్చినవా?
నాదే తప్పైంది, మళ్ళీ పది అయ్యా. మా తమ్ముడు ఫోన్ చేసి ఎక్కెక్కేడ్చి నేను చచ్చిపోతే పైసలు లేకపోతే నా పానం పోతుంది అంటే ఏం చేయనో అర్థం కాకిచ్చిన, మళ్ళీ ఒకసారి గిట్ల చెయ్యా.
ఇయ్యల రేపు ఇంట్లో నమ్మత్తలేదు, బయట వాళ్ళని నమ్మత్తలేదు. ఎంత పని చేసినవే?
అయినా నీకేమైనా రీతి ఉన్నదే? మనం ఉన్నదే కిరా ఇంట్లో. ఎన్ని రోజులు ఉంటామే కిరా ఇంట్లో? గడ ఇల్లు కడుతున్నాం, మనకే పైసలు అవసరం ఉంటాయి. మీ తమ్మినికి పైసలు ఇస్తావే? వాడు బెట్టింగ్లు పెట్టాడు, మాయ మాటలు చెప్తారే, ఏడుస్తారు, సస్తామంటారు. గసంటే అవలగానికి పైసలు ఇస్తుంది. ఎన్ని రోజులు ఉంటామే కిరా ఇంట్లో? తెలుసుకోవాలనే. వాడు సస్తా అంటే నాతో ఒక్క మాట నీ సరి ఇవ్వా? ఏం పని చేస్తావే? చి.
వీనికి ఇబ్బంది ఉందంటే పదివేలు ఇచ్చిన తొందరగా ఇస్తా అంటే వీడేమో ఇగిస్తలేడు ఆగిస్తలేడు. నా ఇల్లేమో ఆన్నే ఆగిపోయింది. ఇవాళ ఎట్లా చేసాను వసూలు చేసుకొని పోవాలి ఈయన దగ్గర పైసలు. ఏం మనిషి దొరికిండో నాకు, వీడు బాగా హుషారు చేస్తుండు. అరే ఉన్నారా? ఏయ్ బయటకెళ్ళరా, హలో.
ఏందే ఏమో గట్టి కొడుతున్నావు?
ఏంద్రా నా మీదకే రూపాయలు చేస్తున్నావు? నా పైసలు నాకు వారేస్తావు, పది మంది గుంజుకోపోవాలరా. నడు, ఎన్ని రోజులు ఆగాలరా? ఈగి సాగిస్తాను ఇంకా ఇస్తలేవు. నా ఇల్లేమో అన్నీ ఆగిపోవాటే. గిట్లా అంటే పైసలు ఎవరైనా ఇస్తారా? ఎప్పుడు ఇస్తారా?
నువ్వు కళ్ళు పెట్టే ఫస్ట్, కళ్ళు పెట్టే, కళ్ళు పెట్టే.
ఏంద్రా మీది మీదకి వస్తున్నావు, కొడతావురా? పది మందికి తీసుకుపోయి పంపిస్తే ఏమనుకుంటున్నావు కానీ నా పైసలు వారేసి మాట్లాడరు నువ్వు.
నీకు ఇచ్చే పదివేలకు నాకు గల్ల పడతావా నువ్వు? ఇంకా పదివేలకు పది మందిలకు పిలిపించి నాకు పంపిస్తావా? పదివేలేగా ఆగు. ఇక నీ ముష్టి పదివేలు. ఇగో పదివేలు ఎన్ని రోజులు ఉంచుకున్నందుకు ఇగో తీసుకో. అతను మస్తు పైసలు ఉన్నాయి. ముష్టి పదివేలకు వచ్చి నాకు గల్ల పడతావా నువ్వు? తీసుకో, నీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకో. మళ్ళా కూడా అడగా నేను.
అయినా గిన్నిగానం పైసలు నీ దగ్గర ఎక్కడిరా?
ప్రతి ఒక్కరికి ఒక రోజు వస్తుంది, నాకు కూడా వచ్చింది. ఇవే అనుకున్నాయేమో, ఇంకా లక్ష లక్షలు ఉన్నాయి నా తాన.
అరే నీ దగ్గర రూపాయి ఉండకపోవు, గిన్నిగానం పైసలు ఎక్కడిరా?
ఐపీఎల్ బెట్టింగ్ పెట్టినా ప్రతి మ్యాచ్ తగిలింది, లక్ష లక్షలు సంపాదించిన. నీకు కావాలంటే చెప్పు, ఇంకో పదివేలు కూడా పడేస్తా.
ఎవ్వడు కానీ బెట్టింగ్లు పెట్టి లాస్ అయిన వాళ్ళు రోడ్ల మీద పడ్డోళ్ళు. నువ్వేంద్రా బెట్టింగ్లు పెట్టి లక్షలు లక్షలు సంపాదించినావు?
ఐపీఎల్ బెట్టింగ్లు పెట్టి లాస్ అయిన వాడికి తెలివి ఉండదే. నేనైతే ప్రతిరోజు ఐపీఎల్ మ్యాచ్ చూస్తానే, ఏ ప్లేయర్ ఫామ్లో ఉండి ఏ ప్లేయర్ ఫామ్లో లేడు అని రాసుకుంటానే. ప్రతి మ్యాచ్ చూస్తానే, కళ్ళల్లో ఒత్తులు వేసుకొని మరీ చూస్తా. అప్పుడు ఐపీఎల్ బెట్టింగ్ పెడతా, లక్ష లక్షలు సంపాదించిన. నీకు కూడా కావాలంటే చెప్పు, నాతో కలువు, సంపాదిద్దాం.
అరే కష్టపడకుండా వచ్చిన పైసలు నాకు వద్దురా, నువ్వొద్దు నీ బెట్టింగ్లు వద్దు పోరా. అబ్బా వానాకాలం వచ్చినా కానీ చిన్న ఎండలు కొడతలేదు, వర్షపోనిస్తలేదు.
ఇక ఆయనతో దవ్వ అయిపోతుంది.
తవ్వుతున్నా. ఈ మేస్త్రికి పైసలు ఇవ్వమంటే పైసలు ఇచ్చిన అడ్వాన్స్గా. అరే పని ఎటు చేస్తున్నాయో పనికే వస్తలేడు, డబ్బున స్లాబ్ పడితే అయ్యపోవు.
అవు ఎండలు ఉన్నప్పుడు ఆయనతో పడితే అయిపో, మళ్ళీ వానత్తే అది అటు కాదు ఇది ఇటు కాదు.
ఇబ్బందులు అయితే వాన పడితే ఈయనకేమో చెప్తే అర్థం కాదు, రోజు చెప్తూనే ఉన్నా.
ఫోన్ చేయకపోయినా మళ్ళీ ఒకసారి.
ఎటు పోతున్నావు ఆయన ఎన్ని దిక్కులు పట్టుకుంటావు గుత్తకి. ఇంకా
అరే గీ నీడ కన్నా రాని రా, ఎండలు ఎంతగానో పని చేస్తారు, కొన్ని మంచి నీళ్ళన్నా తాగిపోదురు.
ఏ వస్తున్నా మాగే, ఇంకా జరసేపు అయితే అయిపోతుంది.
ఏ పోయేద్దాం పా, అయ్యా వశమైతే లేదు, జర నీళ్ళు తాగద్దాం.
సరే పా మరి.
ఎండ బాగా కొడుతుంది ఇయ్యాల.
ఇంకా నీళ్ళు చేత్తమ్మా.
ఇగో నీళ్ళ ఇంతగానో ఎండ కొడుతుంది, ఎండ చల్లగుండా. ఈ ఎండలో చేయబట్రి పని, మబ్బులు వచ్చి చేస్తే అయిపోవు కదరా, లేకుంటే ఎండ చల్లబడ్డాక వచ్చి చేసినా అయిపోవు. ఎండ బాగా కొడుతుంది ఇయ్యాల.
మబ్బులు ఏడొస్తామే, ఆవుల కాడికి పోయి పాలు విండి గడ్డేసి అన్ని చదివించే వరకు లేటు కాబట్టి ఏడవుతుంది.
ఏమైందిరా పని అంతా అట్లే ఆపిండ్రు, మేస్త్రికి పైసలు ఇవ్వలేదా?
ఇచ్చింది మొన్ననే అడిగితే పదివేలు ఇచ్చేసిన మళ్ళా. అరే రేపు వస్తా మాపు వస్తాను ఇంకా వస్తలేడు.
ఏమో పో, పని అంతా అన్నే పోతుంది. మళ్ళీ వర్షాలు పడే కాలం వచ్చే ఎట్లుంటుంది ఇదంతా.
అరే అంతకుముందు కావాలంటే మళ్ళీ ఇచ్చిన, అప్పుడు యాభై వేలు ఇచ్చిన, అడ్వాన్స్ ఇస్తున్నా ఇంకా వస్తూనే లేడు. ఆయన పన్నెండు దిక్కులు పట్టుకుంటాడు, ఆయనకి ఒకసారి చెప్పాలి.
ఏం లేదు, వాడిని పిలిపించి మాట్లాడు. ఏమైరా గా ఉష్కును సిమెంట్ తెప్పిస్తా అంటివి, తెప్పియకనే పోతివి.
ఈ పైసలు ఏడున్నాయి, పైసలు దగ్గర పడ్డాయి, అసలు ఆపే ఎట్లయితుందేమో.
సరే ఇగో రాజే మిత్తి పైసలు ఇచ్చిపోయిండు, ఆ ఉష్కును సిమెంట్ తెప్పి ఇగో అటు
సరే తి
అని లెక్కలు రాసిపెట్టు మంచిగా, మళ్ళీ మర్చిపోతావు.
మహారాజ్ పెడుతుంది
ఎన్నైనా ఏం కథ అని తెలియదు కదా మళ్ళా.
లెక్కలు ఎందుకే.
ఆహా కాదు బిడ్డ, ఎన్నైనా ఎన్ని పోయినా లెక్క తెలియాలి కదా మనకు, గట్లా అని.
సరే తి.
అయినా కానీ ముందు ముందే మేస్త్రికి పైసలు ఇస్తారా, పని చేసినా కొద్ది పైసలు ఇవ్వాలి కానీ.
అవా ఈ ఎండలు ఎందుకు పడుతురే, నేను కూలోళ్ళం పెట్టి పట్టిస్తాను కానీ.
కూలీలతో పట్టిపిస్తావా? మేము వట్టిగానే ఉన్నాం కదరా కూలి దండగా.
కూలి దండ కానీ మీరు చేస్తారే, మళ్ళీ జ్వరం వస్తుంది.
జ్వరం వస్తుందని ఇంటికాడ కూర్చుంటాంరా, అయినా కట్టం కాన కట్టం చేసుకుంటేనే బతుకుతాం. ఎట్లా బతుకుతాంరా?
అవ్వా నువ్వు చెప్తినవా అవా, నువ్వు నీడ కూసపో, మేము పడతాం పో.
మేము మెల్లమెల్లగా మాట్లాడతాం కానీ ఆవులకు నీళ్ళు పెట్టిరా పోరా.
అవ్వ మీరు చెప్తుంటే అట్లేరు కానీ సరే తీ పట్టురు. అమ్మ అవ్వ నా కోసం మస్తు కష్టపడుతుంది. చిన్నగా ఉన్నప్పటి నుంచి చదువుకోవాలని చెప్తే నేను చక్కగా చదవక గిట్ల తయారైతే, అప్పుడు మంచిగా చదువుకుంటే ఈరోజు మంచిగా జాబ్ వచ్చు, మా ఎవరు మంచిగా చదువుకుంది సుఖంగా. ఎంత పని అయిపోయింది, ఎట్లా చేసి అయినా సరే మా ఎవరిన పిల్లల్ని మంచిగా చూసుకుంటా.
అత్తమ్మ ఇట్లా వండుకుంటే జ్వరం ఎట్లా తక్కువైతుంది చెప్పు. లేవు ఇగో లేచి గీ షాయి బుట్ట తాగు.
తిననికి ఏం చేయాలి? ఉప్మా ఎన్న రొట్టె అన్న.
ఏమద్దే నాకు శాతనైతలేదు, అంత తినబుద్ధి అవుతలేదు, నోరంత చేదు చేదు ఉంది, ఏ నోట్లకు పోతలేదు,
తినబుద్ధి అయితే లేదంటే ఎట్లా? కడుపులోకి ఎంతో కొంత ఆసర ఉండాలి కదా.
ఏం తినబుద్ధి అవుతలేదే.
చెప్పు ఏం చేయాలి? నీకేమైనా తినబుద్ధి అయితే చెప్పు, అది చేసి పెడతా.
అద్దు ఏదద్దు నాకు, ఏం తినబుద్ధి అవుతుంది
ఆగో అట్లా అద్దంటే ఎట్లా? చిన్నపిల్లల మంకేశం ఎత్తే. అత్తమ్మ రవ్వ తీసుకొచ్చి ఉప్మా పోత్తా, తింటే జర ఆసర ఉంటుంది, శాతనవుతుంది.
నాకు. ఉప్మా ఏమద్దే, నాకు ఏ తినబుద్ధి అవుతలేదు, నోరంత ఎటో ఉంది, ఏదద్దు నాకు.
గిట్ల అయితే ఎట్లా అత్తమ్మ, మరి తినాలి కదా.
ఏమైందావా?
ఓ పొద్దుగల లేసరికి జ్వరం వచ్చింది, ఏం తినమంటే తింటలేదు, ఒక గట్లనే కూర్చుంది.
జ్వరం వచ్చిందా? అవా జ్వరం వచ్చిందా? దవాఖాన పోదాం పన్నాడు.
ఏ దవాఖానలకు ఎందుకురా, పోయి ఒక జ్వరం గోలు పట్టుకురాపో, అదే తక్కువ అవుతుంది.
ఈ అమ్మ గోలు వేసుకుంటే తక్కువ అవుతుంది. అదే దవాఖాన పోదాంపా, జ్వరం ఉంటే గ్లూకోజ్ పెడతాడే.
దవాఖానకు అది ఏమద్దు కానీ నువ్వు పోయి గోలు తేపోరా, ఊకొర్రి ఎకరా నన్ను
దావఖానకు పోనంటే ఎట్లా అత్తమ్మ, పోతేనే కదా తొందర తక్కువైతే జ్వరము.
నన్ను ఒర్రి ఏకురే తేపోరా, నువ్వు తెస్తే గోలు దే లేకుంటే లేదురా, ఊకొర్రి ఏకుండ్రా నన్ను.
సరే తీ, గోలు అయితే గోలే తెస్తుంది. గా రవ్వ తెచ్చి ఉకుమోయకపోయినవే.
అప్పటి నుంచి అడిగినా తీసుకొచ్చి పోతా అత్తమ్మ అంటే అద్దు అంటుంది.
ఏందవ్వా ఇది? దవాఖానకు పోదామంటే రావు, మరి కడుపులోకి ఏమన్నా తినాలి కానీ ఎట్ట తక్కువ అవుతుంది?
నాకేం తినబుద్ధి అవుతలేదురా, నన్ను ఒర్రియకుండ్రా.
సరే నేను దవాఖాన పోయి గోలు తెస్తా కానీ మా ఎవ్వ కట్టిన అంటది, నువ్వు రవ్వ తెచ్చి ఉకుమ పోయి.
సరే ఎందుకు అత్తమ్మ, ఆయన దవాఖాన తోలుకుపోతున్నప్పుడు పోతే అయిపో కదా మంచిగా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు చెప్పు.
దవాఖానలో పోతే వట్టిగా అవుతుంది. ఆ దవాఖానలో పోయినాక పరీక్షలు అంటారు, సూదులు అంటారు, గ్లూకోజ్లు అంటారు, వేలకు వేలు మందులు రాస్తాడు. ఒక్క గోలు వేసుకుంటే అయిపోతుంది. ఈడికే ఇల్లు పైసలు చాలతలేకపాయే, వట్టి ఖర్చుల పాలు ఎందుకే, గోలు వేసుకుంటే మా తక్కువ అవుతుంది. అబ్బో ఈడు పేర్లు బాగానే అయినట్టున్నాయేమే.
అవునా?
ఇగోటు అబ్బో ఇంతగానమైనాయి.
అబ్బో
ఈ తోవల కూసురేందావా? ఇంకా పక్క కూర్చుంటేదే.
ఏంద్రా అంత ఆగమాగమవుతున్నావు?
నిన్న మొన్న ఉసుకే రాలేదటనే, ఇవాళ వచ్చిందట ఉసుకే. పోయినసారి పైసలు తీసుకొని పోతే ఇక. పోయావా? బీరువాలో రెండు లక్షలు పెట్టినా కనబడతలేవు, మీరు గిన్నె తీసిరాయే.
ఏంద్రా రెండు లక్షలు లేవా? మేమెందుకు తీసినావురా?
ఏంది మీరు తీయలేదా? మరి ఏమైనా? అయ్యో
ఓష్ని బాధ పాడుగాను, నువ్వు గిట్లా తీసినావే?
అత్తమ్మ నేను ఎందుకు తీత్తమ్మా?
మీరు తీయలే నేను తీయలే, బయటోడు మన ఇంట్లోకి వచ్చేవాడు తీస్తాడే. ఈ నల్లికుంట్ల తీరే తీయొచ్చు, వాళ్ళ తమ్మిని పంపించచ్చు.
ఇంకా రెండు లక్షలు నేను ఎందుకు అంది ఇస్తా? ఒక్కసారి తీసినందుకు ఒక్కొక్క తీస్తారా? ఆయన రెండు లక్షలు తీసుకొని నేను ఏం చేసుకుంటే చెప్పు.
ఒకలేడు పెడవకే, ఇంట్లోకి వెళ్ళి పైసలు తప్పదీసి మీ తమ్మినికి ఇచ్చి మళ్ళీ ఇప్పుడు ఎడి పిల్లలు ఏడుస్తున్నావే.
అయ్యో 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 భగవంతా, నేను ఏమని చెప్పాలి, నీకు ఎట్లా అని చెప్పాలి? నేను ఎందుకు అంది ఇస్తా చెప్పు? ఒక్కసారి తీసినందుకు ఊకే బదనం పెడతావా? మా అవ్వతోడయ్యా నేను తీయలేదు, నేను ముట్టలేదు.
ఈ దొంగ ఏడుపులకేం తక్కువ లేదే, ఒట్లు ఎట్టా పెడతావు మళ్ళీ పైసలు తప్పదీస్తావు, దొంగవే నువ్వు.
నీకు ఎట్లా చెప్పాలి ఇంకా? మా అమ్మ మీద ఒట్టేసినా కూడా నువ్వు నమ్ముతలేవు. నువ్వు మనిషివా పశువా?
ఒక్క రూపాయి రెండు రూపాయలే, రెండు లక్షల రూపాయలు తప్పదీసి మళ్ళీ నన్నే మనిషి పశువు అని తిడతావే నువ్వు? భయం భయం ఉందా? భయం ఉందా? ఇయ్య తీస్తావు మళ్ళీ నన్నే మనిషి పశువు అని తిడతావు. నీకు భయం ఉందా? నీకు భయం ఉందా? ఎందుకు అలా చేస్తావు దొంగతనం? నీడికే పైసలు లేవు, ఇల్లు కట్టడానికి ఎంతో ఇబ్బంది అవుతుందని అప్పు తెచ్చి ఇంట్లో పెడితే పైసలు తీస్తావు. పైసలు నువ్వు నువ్వు పక్క జరగ, నువ్వు పక్క జరుగు, నువ్వు జరుగు, నువ్వు జరుగు, నువ్వు పక్క జరుగు, పక్క జరుగు.
కొట్టకు,
నువ్వు మనిషివా పశువే? ఎందుకు బతుకుతున్నావే? ఏమన్నా వాడు సాగుపో.
నిజం చెప్పే, తీసినావే నువ్వు.
నిజంగా అత్తమ్మ నేను తీయలేదు.
ఆన అడగట్లే, పదివేలు తీయలేదన్నావు, మళ్ళీ తీసినా అని చెప్పినావు. షీ, నువ్వేం మనిషివే అసలు, నువ్వు మారవేగా. షీ.
అత్తమ్మ నిజంగా అత్తమ్మ నేను ఒక్క రూపాయి కూడా తీయలేదు. నన్ను నమ్మురు అత్తమ్మ, మీకు దండం పెడతా, తీయలేదు. అయ్యో అంతా నన్ను నమ్మురు అత్తమ్మ, నేను తీయలేదు. ఎందుకు గిసుడు నింద పెడుతుర్రు? గిన్నేళ్ళు చూసిరు కదా, నేనేందో తెలియదా మీకు? నన్ను గంత మాట నాకు నేను బతకలేను, నేను చత్తా. ఈ నింద నేను మొయ్యలేను, నేను మొయ్యలేను.
అరే ఇదేటో ఉరుకుతుంది, సత్తాను పోతుంది అయ్యింది. అరే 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 ఆ సత్తాను ఉరుకుతుందిరా.
ఏమైంది?
ఇప్పటికే రోజులు మంచిలో పోరా, ఏమైనా చేసుకో ఇట్లా ఇంత.
నీ వేషం పాడుగాను, నడు ఇట్లా.
అయ్యో రామశంకర, ఇది ఏం కోస పాడైంది.
ఏం చేస్తున్నావే? పిచ్చి పట్టిందా? ససావా? ఈ
ఏమైంది గీంత దానికే సత్తారే?
ఎట్లా బతకలే, ఎందుకు బతకాలి అత్తమ్మ? రూపాయ రెండు రూపాయల రెండు లక్షలు తీసిన నా మీద బదనాం పెట్టారు. నేను ఎట్లా బతకాలి? ఇడిచిపెట్టుర్రి, నేను చత్తా, నేను చత్తా.
అయ్యో ఆగే జర ఆగే, నువ్వు ఏడవకు జర ఆగు. ఇంట్లో ఉన్నోళ్ళమే ముగ్గురము, నేను తీయలే నువ్వు తీయలే వీడు తీయలే, మరి ఏమైనాయే?
ఓయమ్మా, పైసలు నేనే తీసిందే, నేనే తీసిందే, నేనే తీసిందే. అయ్యో అరే, కష్టపడకుండా వచ్చిన పైసలు నాకు వద్దురా, నువ్వొద్దు, నీ బెట్టింగ్లు వద్దు పోరా. నిజంగానే ఐపీఎల్ బెట్టింగ్లు పెడితే పైసలు వస్తాయా? అక్క రాందే మన దగ్గర గిందిగానం పైసలు ఎక్కడి? నేను కూడా ఇల్లు కట్టుకుంటున్నా, నాకు కూడా పైసలు అవసరం ఉన్నాయి. ఏమన్నా కానీ వానితో కలిసి రెండు మూడు బెట్టింగ్లు పెడతారు, రెండు మూడు లక్షలు వచ్చినా నయమే. అయ్యో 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 అయ్యో, వాని మాటలు నమ్మి బెట్టింగ్లు పెడితే లక్షలు లక్షలు వస్తాయి, ఇల్లు మీద ఇల్లు కడతామంటే వాని మాటలు నమ్ముకొని నేను పైసలు అన్నీ పోగొట్టుకుంటే ఇప్పుడు ఎట్లా చేయాలి? అయ్యో మా అమ్మ పైసలు అనవసరంగా ఖర్చు పెట్టకరా, కష్టపడి ఇల్లు కట్టుకుంటున్నాము, రూపాయి రూపాయి పోగేసి కట్టుకుంటున్నాం రా అని చెప్పింది. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని మా అమ్మకు ముఖం చూపెట్టాలి? అయ్యో ఇప్పుడు మా అమ్మ పైసలు ఏమైనా అని అడిగితే ఏం చెప్పాలి? ఇల్లు ఆగిపోయిందిరా అంటది. ఇప్పుడు ఏం చేయాలి? పైసలు ఎట్లా పోగొట్టుకుంటే? ఓ పని చేస్తా, ఇంట్లోకి వెళ్ళి నా పెళ్ళాం పైసలు ఎత్తుకపోయిందవ్వా అని నా పెళ్ళాం మీద బదనాం పెడతా. ఇక నా పెళ్ళాన్ని మా అవ్వ తిట్టింది అనుకో, అవ్వగారి ఇంటికి పోతుంది. ఏమన్నా బాగా కడుక్కొచ్చుకొని స్లాబ్ వేసుకున్నాక నా పెళ్ళాన్ని బతిలాడుకొని తోలుకొచ్చుకుంటా. ఇక గిదే పని చేస్తా. తప్పైంది అమ్మా, నన్ను క్షమించామ్మా.
అయ్యో అయ్యో అయ్యో, వాడికి ఒక రెండు లక్షలు బెట్టింగ్లో పెడతావురా, నేను రూపాయి రూపాయి కూడా కొట్టి ఇల్లు కట్టుకున్నాను పెడితే. అయ్యో రామా, నిన్ను ఏం చేయాలిరా? అయ్యా నిన్ను ఏం చేసినా వానికి రాదురా, అది సావుకు తెగించే. అయ్యో
పైసలు నువ్వు నాశనం చేసి నిన్న నా మీద ఎందుకు ఎత్తినావు? నన్ను ఎందుకు బదనాం చేసినావు నువ్వు?
రెండు లక్షల రూపాయలు పోగొట్టి మా అమ్మకి ఎట్లా ముఖం చూపెట్టాలని నీ మీద బదనాం పెట్టింది.
బెట్టింగ్లు అంటేనే నీకు కోపం వస్తుంది, అట్లాంటిది నువ్వెట్లా పెట్టినవురా బెట్టింగులు?
అమ్మా ఇల్లు కడుతున్నాం కానీ ఇల్లు కట్టని పైసలు మన దగ్గర లేవు. వాడు ఎవడో బెట్టింగ్లు పెడితే లక్షలు లక్షలు వస్తాయంటే వాని మాటలు నమ్మి రెండు లక్షలు పెట్టిండే, అటే పోయినాయి. పైసలు వస్తాయని అత్యాశ పడ్డనే, ఉన్నాయి పోయినాయి.
అయ్యో అయ్యో, ఎంత పని చేసినవురా, చూసుకుంటా ఖర్చు పెట్టమని కూడా చెప్పినా కదరా నీకు.
ఏమో నువ్వెందుకు ఏడుస్తున్నావు? నువ్వు సావనీకి ఎందుకు వచ్చినావు? తప్పు చేసింది నేను, నేను చేస్తా.
సత్య ఏమవుతుందయ్యా, సత్య ఏం కట్టుకోవద్దు చెప్పు. బతుకుండి మనిషికో పని చేసుకొని బాగుపడదాము.
బెట్టింగ్లు పెట్టినాడు ఎవడన్నా బాగుపడ్డారా, ఎవడన్నా బతికినారా? ఎంత పని చేసినవురా, అయ్యో నువ్వెందుకు తత్తవురా?
ఇగో
నడు పోదమ్మయ్యా, నడు
నేను రాను, నన్ను నేను చేస్తా.
చెప్పేది నువ్వు ఇక నుంచి బెట్టింగులని అవ్వని ఇవ్వని జర పైసా ఖర్చు పెట్టకుండా మంచిగా బతుకుదామయ్యా, బుద్ధి తెచ్చుకో.
తప్పుడేగా పోదమ్మా. ఊకో. ఇప్పుడన్నా బుద్ధి తెచ్చుకోరా జరా, పైసా పైసా కూడా పెడితే ఆయన నాశనం చేస్తుంది. నా సప్పుడేక పోదమ్మా, ఏడవకు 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 నడు.